James Cameron ఈ పేరు వినగానే అందరికీ గుర్తుకు వచ్చేది టైటానిక్ మూవీ. ఆ మూవీతో హాలీవుడ్ సినిమా స్థాయిని ఓ రేంజ్లో కూర్చోబెట్టాడు జేమ్స్ క్యామరూన్. అవతార్ మూవీ తీసి విజువల్ వండర్స్ క్రియేట్ చేశాడు. ప్రపంచవ్యాప్తంగా అవతార్ ఒక అద్భుతం అని చెప్పాలి. సినిమా చూస్తున్నంతసేపు మనం ఇంకో వండర్లో విహరిస్తున్నట్టు ఉంటుంది. అవతార్ వన్ని పండోరా గ్రహంపై చూపించి అందరినీ మెస్మరైజ్ చేసి బాక్స్ ఆఫీస్ని షేక్ చేశారు. ఇక అవతార్ టూని పూర్తిగా the way of water అనే కాన్సెప్ట్తో సముద్ర గర్భంలోకి తీసుకెళ్లారు తన సినిమాటిక్ మ్యాజిక్తో. avatar 2 ప్రపంచవ్యాప్తంగా నూట అరవై భాషల్లో రిలీజ్ చేసి అంతటా కూడా ఓ రేంజ్ కలెక్షన్స్తో మూవీ విజువల్ వండర్ క్రియేట్ చేసింది. ఇప్పుడు అవతార్ త్రీని రిలీజ్ చేసే పనిలో ఉన్నారు మూవీ టీం. అవతార్ మొదటి రెండు భాగాల కంటే నెక్స్ట్ రాబోయే భాగం అత్యంత అద్భుతంగా ఇంకాస్త ఎక్కువ విజువల్ వండర్స్తో మన ముందుకు తీసుకువచ్చే ప్రయత్నంలో ఉన్నారంట. అతి త్వరలో టీజర్ రిలీజ్ చేసి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిదిన అవతార్ త్రీని తీసుకొస్తాడంట జేమ్స్ క్యామరూన్. ఈసారి మూవీ కథ కానీ పాత్రలు కానీ అంచనాలకు మించి ఉంటాయంట. ఒక్కో పాత్రకి ఒక్కో ప్రత్యేకతతో డిజైన్ చేశారు అవతార్ త్రీని. సముద్రం బయట నుంచి ఎంత అందంగా కనిపిస్తుందో లోపల అట్టడుగున ఇంకా అందంగా ఉంటుందో అవతార్ త్రీలో మనం చూస్తామంట. మొత్తానికి జేమ్స్ క్యామరూన్ మరొకసారి తన టాలెంట్ని ఆడియన్స్కి చూపించబోతున్నాడు. ఆడియన్స్ కూడా జేమ్స్ విజువల్ వండర్స్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఏది ఏమైనా avatar 3 మనం చూడాలంటే మాత్రం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిది వరకు ఆగాల్సిందే. మరి సముద్రం లోపల ఎంత అందంగా ఉంటుందో ఆ సినిమాతో మరి కాస్త మనకు తెలిసిపోతుంది.